టీ ట్వంటీ ప్రపంచ కప్ నెగ్గిన టీమిండియాలో భాగమైన ముంబైకి చెందిన క్రికెటర్లు కెప్టెన్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, యశస్వి జైస్వాల్ను మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ శిందే సన్మానించారు. దక్షిణ ముంబైలోని తన నివాసంలో క్రికెటర్లను శిందే సత్కరించారు. ఫైనల్ మ్యాచ్లో బౌండరీ లైన్ వద్ద అద్భుత క్యాచ్ అందుకున్న సూర్యకుమార్ యాదవ్ను ఏక్నాథ్ శిందే ప్రశంసించారు. మహారాష్ట్ర విధాన భవన్ కాంప్లెక్స్లో భారత క్రికెట్ జట్టు సభ్యులకు సత్కార కార్యక్రమం జరగనుంది.
अरे वो कैच ही तो टर्निंग पॉइंट है। आयुष्यातलं पहिलं घर घेतलं.
तेवीस वर्षाचा आहे, ट्वेंटी थ्री.